IPL జరిగిన top fights. Ambati Rayudu versus Harbhajan Singh. రెండు వేల పదహారు IPL ముంబై వర్సెస్ పూణే టీమ్స్ మధ్య జరిగిన మ్యాచ్ లో అంబటి రాయుడు, హర్భజన్ సింగ్ మధ్య జరిగిన గొడవ అప్పట్లో బాగా వైరల్ అయింది. బ్యాటింగ్ చేస్తున్న పూణే టీం పది పాయింట్ రెండు ఓవర్లలో రెండు వికెట్లు మాత్రమే కోల్పోయి తొంభై ఆరు పరుగులతో కంఫర్టబుల్ పొజిషన్ లో ఉంది. అయితే స్ట్రైక్ లో ఉన్న సౌరభ్ తివారీ హర్భజన్ వేసిన బాల్ ని మిడ్ వికెట్ వైపు షాట్ ఆడగా డిప్ మిడ్ వికెట్ లో ఉన్న రాయుడు బాల్ ని బౌండరీకి వెళ్లకుండా ఆపలేకపోయాడు. వెంటనే హర్భజన్ రాయుడు వైపు చూస్తూ కామెంట్స్ చేస్తాడు. రాయుడు కూడా కోపంతో ఆరోపణలు చేస్తాడు. కానీ హర్భజన్ కాసేపటికి సారీ చెప్పినా రాయుడు మాత్రం సారీని యాక్సెప్ట్ చేయలేదు. ఒకే టీంలో ఉన్న ఇద్దరు ప్లేయర్స్ ఇలా గొడవ పడడం సంచలనంగా మారింది. మిచెల్ స్టార్క్ వర్సెస్ పొలార్డ్. రెండు వేల పద్నాలుగు IPL సీజన్ లో ముంబై అండ్ బెంగళూరు టీమ్స్ మధ్య జరిగిన మ్యాచ్ లో పొలార్డ్ అండ్ స్టార్క్ మధ్య పెద్ద బ్యాటిలే నడిచింది. ఈ మ్యాచ్ లో టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుంది rcb. అయితే క్రీజ్ లో పొలార్డ్ ఉండగా స్టార్క్ బౌలింగ్ చేస్తున్నాడు. స్టార్క్ రన్అప్ లో ఉండగా పొలార్డ్ ఆగమని సిగ్నల్ చేస్తాడు. కానీ స్టార్క్ ఆగకుండా బాల్ పొలార్డ్ వైపు బౌల్ చేస్తాడు. వెంటనే కోపంతో పొలార్డ్ చేతిలో ఉన్న బ్యాట్ ని విసిరేస్తాడు. గొడవ పెరిగేలా ఉండడంతో ఎంపైర్స్ తో పాటు రోహిత్, గేల్ కూడా వెళ్లి ఆపుతారు. Kieron Pollard versus Dwayne Bravo. రెండు వేల పన్నెండు IPL సీజన్ లో చెన్నై వర్సెస్ ముంబై టీమ్స్ మధ్య చిన్నస్వామి స్టేడియంలో జరిగిన ఎలిమినేటర్ మ్యాచ్ లో కరీబియన్ స్టార్ ప్లేయర్ అయిన పొలార్డ్ అండ్ బ్రావో మధ్య ఇంట్రెస్టింగ్ బ్యాటిల్ జరిగింది. టాస్ గెలిచిన ముంబై ఫీల్డింగ్ ఎంచుకుంది. బ్యాటింగ్ కి దిగిన చెన్నై నూట ఎనభై ఏడు రన్స్ చేసింది. కానీ చేజింగ్ లో ముంబై తడబడింది. గెలవాలంటే పదమూడు బాల్స్ లో యాభై తొమ్మిది రన్స్ కావాలి. పద్దెనిమిదవ ఓవర్లో బ్రావో వేసిన బౌన్సర్ ని బిగ్ షాట్ ఆడిన పొలార్డ్ లాంగాన్ లో ఉన్న రైనాకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అయితే రైనా క్యాచ్ పట్టాక బ్రావో పొలార్డ్ దగ్గరికి వెళ్లి ఓవర్ గా సెలబ్రేట్ చేసుకున్నాడు. అయితే ముంబైని ఇంకా ఇంటికి వెళ్ళిపోమని సిగ్నల్ చేస్తున్నట్టుగా ఆ సెలబ్రేషన్ కనపడింది. అయితే పొలార్డ్ ఏమీ మాట్లాడకుండా వెళ్లిపోయాడు. అంత పెద్ద గొడవ అయినప్పటికీ టీ ట్వంటీ స్టార్ ప్లేయర్స్ అయిన వీళ్ళిద్దరి మధ్య జరిగిన వింత సంఘటన బాగా పాపులర్ అయింది. హర్భజన్ సింగ్ వర్సెస్ శ్రీశాంత్. రెండు వేల ఎనిమిది IPL మొహాలీ వేదికగా పంజాబ్ వర్సెస్ ముంబై టీమ్స్ మధ్య జరిగిన మ్యాచ్ లో హర్భజన్ సింగ్ అండ్ శ్రీశాంత్ మధ్య జరిగిన గొడవ అప్పట్లో బాగా వైరల్ అయింది. ముంబై టీం టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుంది. బ్యాటింగ్ కి దిగిన పంజాబ్ ఇరవై ఓవర్లలో నూట ఎనభై రెండు పరుగులు చేసింది. కానీ ముంబై టీం ఏ స్టేజ్ లో కూడా చేజ్ చేసేలా కనిపించలేదు. దీంతో అరవై ఆరు పరుగుల తేడాతో ఓడిపోయింది. మ్యాచ్ అయ్యాక పంజాబ్ బౌలర్ అయిన శ్రీశాంత్ హర్భజన్ దగ్గరికి వెళ్లి కామెంట్స్ చేశాడు. ఆల్రెడీ మ్యాచ్ ఓడిపోయామన్న విషయంలో బాధగా ఉన్న హర్భజన్ శ్రీశాంత్ యొక్క బ్యాడ్ కామెంట్స్ వినగానే కోపంతో చెంప మీద కొట్టాడు. అయితే ఈ సిచ్యువేషన్ కి సంబంధించిన వీడియో అప్పట్లో వైరల్ కాకపోయినా శ్రీశాంత్ కన్నీళ్లు పెట్టుకున్న ఫుటేజ్ మాత్రం బాగా వైరల్ అయింది. ఈ ఇన్సిడెంట్ తర్వాత హర్భజన్ ని సీజన్ మొత్తం బ్యాన్ చేశారు. తర్వాత ఇద్దరు కూడా క్షమాపణ చెప్పుకోవడంతో ఇద్దరి మధ్య ఉన్న గొడవ ఆగిపోయింది. కోహ్లీ వర్సెస్ నవీన్ అండ్ గంభీర్. రెండు వేల పదమూడు IPL లక్నో వర్సెస్ rcb టీమ్స్ మధ్య జరిగిన మ్యాచ్ లో కోహ్లీ అండ్ గంభీర్ కి మధ్య జరిగిన గొడవ బాగా హాట్ టాపిక్ అయింది. మ్యాచ్ అయ్యాక ముందుగా నవీన్ అండ్ కోహ్లీకి మధ్య వాగ్వాదం జరిగింది. తర్వాత గంభీర్ కూడా వచ్చి గొడవకి దిగడంతో స్టేడియం మొత్తం ఉత్కంఠగా మారింది. ఆల్రెడీ గతంలో కోహ్లీ అండ్ గంభీర్ కి మధ్య జరిగిన గొడవ విషయం తెలిసిందే. బాలాజీ బౌలింగ్ లో కోహ్లీ అవుట్ అయ్యాక కేకేఆర్ ఫీల్డర్స్ అందరూ ఓవర్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. అది గమనించిన కోహ్లీ ఫీల్డర్స్ వైపు రాగా గంభీర్ గొడవకు దిగాడు. ఆ రోజు ఇద్దరూ కూడా కొట్టుకుంటారేమో అన్న పొజిషన్ లో కనపడ్డారు. అయితే మరోసారి వీళ్ళిద్దరూ అదే రేంజ్ లో గొడవకు దిగారు. దీంతో కోహ్లీ అండ్ గంభీర్ కి మ్యాచ్ ఫీజులో హండ్రెడ్ పర్సెంట్, అలానే నవీన్ కి ఫిఫ్టీ పర్సెంట్ ఫైన్ వేశారు.